హాయ్ హలో అండి, నమస్తే. నేను మీ Swathi. Welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను వడ చేస్తున్నాను అనమాట. వడలో ఏంటి ఆనియన్స్ వేస్తుంది అనుకుంటున్నారు కదా, సో నాకు చాలా ఇష్టము. ఈ మామిడికాయ ఏమో మామిడికాయ పులిహోర చేద్దామని చెప్పేసి ఇట్లా తురిమి పెట్టాను. ఎందుకు ఇవన్నీ చేస్తున్నా అనుకుంటున్నారు కదా, సో ఈరోజు మా మామయ్య చనిపోయిన రోజు అండి. కరోనా సెకండ్ వేవ్లో తను చనిపోయారనమాట. అందుకే అంటే యాక్చువల్గా మా దాంట్లో అయితే మా ఫ్యామిలీ మెంబర్స్లో చనిపోయిన రోజులు అవన్నీ ఏం చేయరు, కానీ జస్ట్ మా సాటిస్ఫాక్షన్ కోసం అని చెప్పేసి తనకి ఇష్టమైన వంటలు చేసి తనకి సాక పెడదాము అని చెప్పేసి చేస్తున్నాను. లాస్ట్ ఇయర్ ఈ ఇయరే చేస్తున్నాను, లాస్ట్ ఇయర్ కూడా చేశాను. సో ఈ ఇయర్ కూడా అలాగే చేద్దామని చెప్పేసి చేశాను. మా మామయ్యకి అయితే వడ ఇష్టం, ఇంకా పులిహోర ఇష్టము, ఇంకా వచ్చేసి సేమియా పాయసం అయితే నేను చేస్తున్న ఒక స్వీట్ చేయాలి అని చెప్పేసి. ఇవాళ ఎలాగో ట్యూస్డే కాబట్టి చాలా ఎర్లీగానే లేస్తాము. నార్మల్గా అయితే ఫైవ్కి ఫైవ్ థర్టీకి అట్లా లేస్తామండి. బట్ ఈరోజు ఇంకా చాలా ఎర్లీగానే లేసాము, ఎందుకంటే ఈరోజు ట్యూస్డే, ఇంట్లో దీపం పెట్టాలి. సో మా హస్బెండ్ కూడా morning early morning six ఓ క్లాక్కే టెంపుల్కి వెళ్ళి అభిషేకంకి వెళ్ళేసి వస్తాడండి. సో అందుకే ఇంకా ట్యూస్డే అయితే చాలా ఎర్లీగా లేస్తూ ఉంటాము. ఇల్లు క్లీనింగ్ అదంతా, పూజ రూమ్ క్లీనింగ్ అంతా చేసుకోవాలి కదా. సో అందుకే ఇక్కడైతే డ్రై ఫ్రూట్స్ అవన్నీ ఫ్రై చేశాను గీలో. ఇంకా ఇక్కడేమో సేమియా పాయసం అవుతుందనమాట. అక్కడ వడ చేశాను. వడపిండి కొంచెం లూజ్ అయిందండి, కొన్ని వాటర్ ఎక్కువ పడినాయి అనుకుంటా, అందుకే నేను బోండా టైప్లో వేసాను. బట్ మనకి టేస్ట్ మాత్రం అసలు ఏం తేడా ఉండదు, వడలాగే ఉంటుంది. సో దాంట్లోకి పల్లి చట్నీ చేశాను. ఇక్కడేమో నేను మామిడికాయ పులిహోర చేశాను. మొన్న ఎందుకో నేను మార్కెట్కి వెళ్ళాను కానీ నాకు లెమన్స్ అంత ఫ్రెష్గా అనిపించలేదండి. అందుకే ఇంకా ఈ సీజన్లో దొరికే మామిడికాయతో మామిడికాయ పులిహోర చేశాను. నాకైతే చాలా చాలా ఇష్టం, చాలామందికి ఇష్టమే ఉంటుంది మామిడికాయ పులిహోర, పుల్ల పుల్లగా ఉంటుంది అని మా హస్బెండ్ కూడా నచ్చింది. మా మామయ్యకి చాయ్ ఇష్టము, ఇంకా మిక్చర్ ఇష్టము. సో పులిహోర ఆ ప్లేట్లో తనకి నచ్చినవన్నీ పెట్టానన్నమాట. సో ఇక్కడ ఇంకా మా హస్బెండ్ పూజ స్టార్ట్ చేశారు. సో తనకి ఫోటో దగ్గర ఆ పూలదండ తీసుకొచ్చి వేసాము. మా చెట్టుకి కాసిన మామిడి పండ్లు పెట్టామన్నమాట పక్కన. ఇక్కడ తనకి నచ్చినవి, మా మామయ్యకి నచ్చిన వంటలన్నీ చేసి పక్కన పెట్టేసి ఇంకా ఇలా ఒక కొబ్బరికాయ కొట్టేసి సాక పోస్తున్నాము. సో చాలా మంది ఫ్యామిలీస్లో ఇలా చేస్తూనే ఉంటారండి. ఇంట్లో ఎవరైనా పెద్దవారు చనిపోతే ఇట్లా ఫోటో పెట్టుకొని వాళ్ళకి నచ్చినవి చేస్తుంటారు. ఈరోజైతే ట్యూస్డే కాబట్టి నాన్ వెజ్ మేము తినాం కాబట్టి ఎగ్గు అట్లాంటివి ఏం పెట్టలేదు. నార్మల్గా మా మామయ్యకి బాయిల్డ్ ఎగ్స్ కూడా చాలా ఇష్టం, బట్ పెట్టలేదు ట్యూస్డే అని చెప్పేసి. సో ఈరోజైతే ఇలా.